Hi, did the kids go to school? పిల్లలు స్కూల్కి వెళ్ళారా? అవును, ఈరోజు త్వరగా వెళ్ళారు. Yes, they went early today. Oh, any special reason? ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా? అవును, ఈ రోజు నుంచి వాళ్ళకి annual exams. Yes, from today my kids have their annual exams. All the best to them. Are they prepare well? All the best చెప్పు వాళ్ళకి. వాళ్ళు మంచిగా ప్రిపేర్ అయ్యారా? Yes, they studied well. I hope they will do their best. అవును, వాళ్ళు మంచిగా ప్రిపేర్ అయ్యారు. వాళ్ళు బాగా రాస్తారనుకుంటున్నాను. That's great. Exams can be stressful. అది మంచిది, అదే మంచిది, ఎందుకంటే ఎగ్జామ్స్ టెన్షన్గా ఉంటాయి కదా. Yes, I'm keeping everything calm so they can focus. అవును, వాళ్ళు ఫోకస్ చేయగలిగేలా ఇంటిని ప్రశాంతంగా ఉంచుతున్నాను. Okay dear, that's nice to hear from you. Okay then, let's catch up other time. Okay, bye. నీ దగ్గర నుంచి వినటం నాకు చాలా సంతోషంగా ఉంది. సరే అయితే మరి తర్వాత కలుద్దాం, తర్వాత మాట్లాడుకుందాం, సరేనా? బాయ్. Yeah, sure. సరే, అలాగే, తర్వాత మాట్లాడుకుందాం. Okay then, bye, take care. Okay, hi dear friends, చూస్తారు కదండి ఒక చిన్నపాటి కాన్వర్జేషన్. ఫ్రెండ్ వన్కి ఫ్రెండ్ టూకి కాన్వర్జేషన్ ఎలా జరుగుతుంది అనేది ఒక చిన్న వీడియో ద్వారా మీతో షేర్ చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంగ్లీష్ విత్ సుప్రియాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎండింగ్ టెక్స్ట్ నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, support your kids during exams, encourage not pressure. పరీక్షల సమయంలో పిల్లలకి ఒత్తిడి కాదు, ఎంకరేజ్మెంట్ని ఇవ్వండి, భరోసా ఇవ్వండి. ఓకే, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇదే నేను చెప్పాలనుకున్నటువంటి ఎండింగ్ లైన్ అనమాట. So if you like the video, please don't forget to hit the like button. Until then, take care, bye bye, have a nice day, bye bye.